సియావర రామచంద్రమూర్తి భగవానికి జై. ప్రియా హిందూ బంధువులారా, మన భాగ్యం, మా భాగ్యం, మీ భాగ్యం. అలా చూడండి, సూర్యుడు ఆయన అస్తమించే సమయమే కానీ అలా ప్రకాశిస్తూ ఉదయవానులాగే ఉన్నాడు. సరయూ తీరంలో ఉన్నాం. ఆ సూర్యవంశంలో ఉద్భవించినటువంటి రామచంద్రమూర్తి అప్పుడు వచ్చాడు అనడానికి సాక్ష్యమే ఈ సరయుమాయి. ఈ సరయు ఇక్కడ ఉంది. సరయుకి ఇంత దూరంలో అయోధ్య రామ జన్మభూమి ఉంది అనేటువంటి రుజువు వేదాలు శాస్త్రాలు ఆధారంగా స్వామి రామానంద వారు ఉన్నారు కదా, రామభద్రాచార్యులు వారు వారు సాక్ష్యం చెప్పారు. అటువంటి ఈ ఈ యొక్క సరయులో స్నానం చేసి సరయులో అలా విహారించి మేము ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క దర్శనానికి వెళ్ళబోతూ ఉన్నాం. ఈ దివ్య భవ్య సాకేతపురంలో ఆ సాకేత రాముణ్ణి, ఆ కోదండరాముణ్ణి, ఎక్కడైతే బాలకరామ్, కోదండరామ్ అంటే ఈ యొక్క ధనుస్సుని చేతపట్టినటువంటి రాముడు. కానీ ఇక్కడ నాన్న అక్కడ చూసు, బ్యాగ్ తీసుకో, ఇక్కడ ఉండేటువంటి రాముడు బాలకరామ్ ఈ నామకరణం చేశారు. ఎందుకంటే బాలుడు కాబట్టి. బహుశా వచ్చే సంవత్సరానికి ఇప్పుడున్న మందిరం పైన కూడా పూర్తిగా రామ, సీత, లక్ష్మణ, భారత పరివార సమేతంగా రామచంద్రమూర్తి సుప్రతిష్ఠుడవుతాడని ఆ దశరథ మహారాజు కౌశల్యామాయి వాల్మీకి మహర్షి యొక్క ఆనందానికి కారణమవుతుందని అవుతారని ఆశిద్దాం. వేల సంవత్సరాల నమ్మకం, విశ్వాసం రామచంద్రమూర్తి ఇక్కడ తిరిగాడాడు అని మన శాస్త్రాల్లో మాత్రం చాలా స్పష్టంగా రాయబడింది. సరయు ఈ పేరు మిగిలినటువంటి ఇతర మత గ్రంథాల్లో ఉండదు. సో అయోధ్యకి, సరయుకి, రాముడికి, రామాయణానికి, రాముడికి నీకు నాకు సంబంధం ఉంది, కాదనలేని సంబంధం ఉంది. కాబట్టి రాముడు అందరివాడు. కాబట్టి రాముడు వేరేవాడు అనడం కుదరదు. రాముడు ఎవడు అని క్వశ్చన్ చేయడం కుదరదు. ఈ దేశానికి ఇస్లాంకి సంబంధం లేదు, ఈ దేశానికి క్రైస్తవానికి సంబంధం లేదు. కానీ ఈ దేశానికి రాముడికి సంబంధం ఉంది. దానికి రుజువే ఈ సరయు, దానికి రుజువే ఈ అయోధ్య. ఎవడు కాదనలేడు, అందరూ రాముని వారమే. అందుకే చెప్పారు త్యాగరాజ స్వామి రామదాసు గారు, రాముని వారము రామా నీవే మాకు ఆధారము, నీదే భారము, మేము నీ వారము అని చెప్పారు. కాబట్టి రాముని వారము, రామా నీదే భారము, నీవే మాకు ఆధారము అని చెప్పారు. ఇదే రామదాస్ గారు ఇంకో చోట ఏం చెప్పారంటే, శ్రీరామనామం మరువం మరువం సిద్ధమేయమునకు వెరువం వెరువం. మాకేం భయం లేదు, యముడు వచ్చినా కూడా భయం లేదు. అందుకని యముడికే భయపడిన వాడు ఈ లోకంలో దేనికి భయపడతాడు? దేనికి భయపడ్డు. కాబట్టి ఆ యమ దండం నుంచి కూడా మన రక్షించేటువంటిది కోదండం. అందుకే ఆ రాముడికి మన దండం. ఎవరన్నా రాముడికి అడ్డం వస్తే మాత్రం పెడతాం పిండం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.